నేను మీతో పోల్చుకుంటే చాలా చిన్నవాడిని. మీకు తెలిసిన దానికన్నా నాకు చాలా తక్కువ తెలుసు, తక్కువ తెలుసుకున్నాను. నేను తెలుసుకోవాల్సింది చాలా ఉంది. మీరు ఏమైనా సలహాలు ఇస్తే ఇవ్వండి, ఖచ్చితంగా వింటాను, తీసుకుంటాను. Hi friends, triple bedroom plot wiring ఎలా చేస్తారో నేను చూపిస్తాను. అంటే మీకు తెలియదని కాదు, మేము ఎలా చేస్తామో ఒకసారి మీకు చూపిస్తాను. ఇది త్రిబుల్ బెడ్రూమ్ ప్లాట్, ఓకేనా? ఇందులో వచ్చేసి ఛానల్ కొట్టాక మేము వైరింగ్ చేస్తాము, ఓకేనా? ఎందుకు చెప్తున్నానంటే, మీరు అలా చేస్తారు చేయరని నేను చెప్పట్లేదు. మేము ఇంతకుముందు ఎగ్జాక్ట్ 2014 జరిగింది ఒకసారి. 2014లో మేము ఛానల్ కొట్టకముందు వైరింగ్ చేసామన్నారు బిల్డరు. అర్జెంట్ పెట్టేసరికి మేము వైరింగ్ చేసాం. వైరింగ్ చేసిన తర్వాత అతను ఛానల్ కొట్టాడు. ఛానల్ కొడితే వైర్ల మీద పడిపోయింది. వెళ్ళి ఆ మేకు కొడతాడు కదా, ఆ మేకు వెళ్ళి ఆ బోల్ట్ వెళ్ళి వైర్ మీద పడిపోయింది. అప్పుడు డ్యామేజ్ అయింది. అప్పటి నుంచి అది మార్చేసాం అనమాట. ఛానల్ కొట్టాకే మేము వైరింగ్ చేస్తాం, ఓకేనా? ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. ఇది ఎంట్రన్స్ ఫ్రెండ్స్. ఎంట్రన్స్లోకి వచ్చాక ఇది చిల్డ్రన్ బెడ్రూము. అక్కడ ఎదురు బెదురు ఉన్నాయి కదా, అవి మాస్టర్ బెడ్రూమ్లు. అది ఎదురు కనిపించేది కిచెను, ఇది బాల్కనీ, ఓకేనా? ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇది second bedroom, second master bedroom. Okay, ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లో మేము ఎలా చేస్తామో చూపిస్తాము. మాస్టర్ బెడ్రూమ్లో వచ్చేసి మెయిన్ బోర్డు మీకు లాస్ట్లో చూపిస్తాను, ఓకేనా? మాస్టర్ బెడ్రూమ్లో వచ్చేసి 2-వే బోర్డులో ఏసీ పాయింట్ వదులుతాం. 2-వే బోర్డులో AC point and light generator వైర్లు మాత్రం వదులుతాము. ఇంకోటి 2-వే బోర్డులో 320 అంటే 2.5 స్క్వేర్ ఒకటి వదులుతాం. అంటే 2.5 స్క్వేర్ రెడ్ బ్లాక్, దీనికోసం రెడ్ బ్లాక్ వదులుతాం. దాంట్లో లూపింగ్ కూడా ఇచ్చుకుంటాం. ఓకే, ఏసీ పాయింట్ వచ్చేసి ఇక్కడ వచ్చింది మాకు 2-వే బోర్డు పైన, ఓకేనా? తర్వాత పక్కన బాత్రూమ్ బోర్డు వచ్చేసి కొంతమంది 2.5 స్క్వేర్ సరిపోతుంది అంటున్నారు, కానీ మేము 4 స్క్వేర్ వాడతాం బాత్రూమ్ బోర్డుకి. 4 స్క్వేర్ ఎందుకు వాడతామంటే బాత్రూమ్ బోర్డులో Geyser పాయింట్, ఓకేనా? Geyser పాయింట్కి 4 స్క్వేర్ వాడతాం. అదే 4 స్క్వేర్కి వచ్చే పవర్కి ఇక్కడ హోల్డర్ వస్తుంది. ఆ హోల్డర్ ఇస్తాము, ప్లస్ ఎగ్జాస్ట్ Fan ఇస్తాం. సారీ, హోల్డర్ ఇవ్వం, హోల్డర్ జనరేటర్ కిందకు వచ్చేసిద్ది. జనరేటర్ వైరు మేము ఎక్కువగా ఎల్లో అండ్ బ్లూ వాడతాం. ఓకే, జనరేటర్ వైరు బాత్రూమ్ లైట్కి వస్తుంది, ఓన్లీ ఎగ్జాస్ట్ ఫ్యాన్కి మాత్రం వాడతాం, ఓకేనా? తర్వాత వచ్చేసి లైటింగ్ బోర్డు. లైటింగ్ బోర్డులో మొత్తం లైట్సే, ఓన్లీ లైట్స్, ఒక సాకెట్ వస్తుంది అంతే, 2-వే స్విచ్లు వస్తాయి. ఇది వచ్చేసి టీవీ బోర్డు. టీవీ బోర్డు తర్వాత కేబుల్ అండ్ నెట్ బోర్డు. ఇది కింద ఫుట్ ల్యాంప్ మీకు తెలిసిందే, ఓకేనా? అంటే ఇందులో మొత్తం కలిపి 3 మెయిన్స్ వస్తాయి, సారీ నాలుగు మెయిన్స్ వస్తాయి. 4 మెయిన్స్ మెయిన్ బోర్డుకి వెళ్తాయి, ఓకేనా? తర్వాత సెకండ్ బెడ్రూమ్కి వచ్చేసరికి సెకండ్ బెడ్రూమ్లో కూడా అంతే సేమ్.
TV board, lighting board, foot lamp, తర్వాత 2-way board. 2-way బోర్డులో ఏసీ కంట్రోల్, అదే ఏసీ మెయిన్స్ అండ్ కంట్రోల్. ఇంకా ఏసీ బోర్డు పైన వస్తుంది. తర్వాత వచ్చేసి బాత్రూమ్ బోర్డులో Geyser మెయిన్స్ ఇందులోకి వస్తాయి. Geyser మెయిన్స్కి మేము వాడేది geyser and exhaust fan point. Light వచ్చేసి జనరేటర్లోకి వెళ్ళిపోద్ది. ప్రతి బెడ్రూమ్లో కూడా ఒక లైట్ పాయింట్ జనరేటర్కి, Fan పాయింట్, ఒక లైట్ పాయింట్ జనరేటర్కి. అందులో కూడా అంతే. మాస్టర్ బెడ్రూమ్లో కూడా ఒక లైట్ పాయింట్, ఒక Fan పాయింట్ జనరేటర్కి. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా ఒక లైట్ పాయింట్, ఒక Fan పాయింట్ జనరేటర్కి వెళ్ళిపోతుంది. ఇదిగో ఇది lighting board, foot lamp, తర్వాత ఇందాక చెప్పినట్టు ఏసీ బోర్డు కింద 2-way board. తర్వాత బాత్రూమ్కి వస్తే బాత్రూమ్ పక్కన బాత్రూమ్ రైట్ స్విచ్ బోర్డు. ఇందులో కూడా అంత Geyser పాయింట్ వస్తుంది. Geyser పాయింట్ని ఆ మెయిన్సే బాత్రూమ్ కూడా వాడతాం. తర్వాత హాల్లోకి వస్తే బాల్కనీ దగ్గరికి వెళ్దాం. సారీ, బాల్కనీ అంటే బాల్కనీలో ఇక్కడ 6 మోడల్ బోర్డు వచ్చింది. అంటే ఇక్కడ 2-3 లైట్లు వస్తాయి. ఏది ఇది డైనింగ్ ఏరియా కింద వస్తుంది కాబట్టి ఇక్కడ 3 లైట్లు ఇస్తాం మేము. ఓకేనా? ఇక్కడ లైట్ వస్తుంది, వాష్ బేసిన్ వస్తుంది ఇక్కడ హ్యాండ్ వాష్కి. ఇక్కడ అడిషనల్గా పెట్టాము, అది అంటే వాళ్ళు పెట్టమన్నారు, ఈ ప్లాట్ గల ఓనర్ పెట్టమన్నారు అడిషనల్గా. ఇక్కడ 4 model 6 amps socket and switch వస్తుంది. వాషింగ్ మిషన్ పాయింట్ కూడా వచ్చింది ఇక్కడ. ఇది అడిషనల్ అనమాట. అడిషనల్ అని ఎందుకు అంటున్నానంటే కిచెన్లో ఆల్రెడీ పెట్టాం వాషింగ్ మిషన్ పాయింట్. చూడండి, కిచెన్లో వాషింగ్ మిషన్ పాయింట్ పెట్టాము, 4 మోడల్ బోర్డు పెట్టాము. ఓకేనా? ఇంకా కిచెన్లో లైటింగ్ వచ్చేసరికి ఇదంతా కిచెన్ ఫ్రెండ్స్. కిచెన్లో ఇది 6 model board, sorry 8 model board. 8 model board మొత్తం లైటింగ్ పాయింట్. దీని మెయిన్స్ సపరేటు, ఫ్రిడ్జ్కి వచ్చిన మెయిన్స్ సపరేటు. తర్వాత గ్రైండర్ వాడితే కనుక గ్రైండర్ ఇక్కడ 4 స్క్వేర్ లాగేమో, 4 స్క్వేరు అది కూడా సపరేట్ మెయిన్స్. ఓకేనా? ఇంకా మిగతా అన్నిటికీ లూపింగ్లే. ఈ బోర్డుకి లూపింగే, అది మాత్రం కంట్రోల్, ఎగ్జాస్ట్ ఫ్యాన్కి మాత్రం కంట్రోల్. తర్వాత ఆక్వా గార్డ్కి కూడా లూపింగే. తర్వాత ఇంకో ఎక్స్ట్రా పాయింట్ ఒకటి పెట్టమన్నారు ఇక్కడ, అది కూడా లూపింగ్ పాయింట్, దీని నుంచి తీసుకున్నాం 4 స్క్వేర్ నుంచి. ఓకేనా ఫ్రెండ్స్? కిచెన్లో కూడా సీలింగ్ వచ్చింది ఇక్కడ 4 లైట్లు. ఇందులో కూడా అంతే సేమ్, బయట పైన Fan పాయింట్కి ఒక లైట్ పాయింట్కి జనరేటర్ వైర్లు కలిపేస్తాము. ఓకేనా? తర్వాత హాల్లోకి వస్తే హాల్లో రావడానికన్నా ముందు ఇక్కడ డైనింగ్ ఏరియా ఉంది కదా, ఈ డైనింగ్ ఏరియాలో కూడా అంతే, ఒక Fan పాయింట్, ఒక లైట్ పాయింట్కి జనరేటర్ ఇచ్చాం. ఇక్కడ కూడా ఏసీ పాయింట్ ఉంది హాల్లో, అదే సారీ డైనింగ్ ఏరియాలో ఏసీ పాయింట్ ఇందులో దిగింది డైరెక్ట్గా. దీనికి మాత్రం సపరేట్ మెయిన్స్ వస్తాయి. AC point mains, AC point సంబంధించిన మెయిన్స్ మాత్రం దీని లైట్ పాయింట్లకి వాడం, ఎక్కడ కూడా వాడం. ఓకేనా ఫ్రెండ్స్, ఇది హాల్ వైరింగ్, ఇది అదే సారీ డైనింగ్ వైరింగ్. తర్వాత వచ్చేసి హాలు. ఇది హాలు. హాల్లో ఏసీ పాయింట్ వచ్చేసి ఇక్కడ వస్తుంది. ఇది AC point. AC point AC board ఇక్కడే ఉంటుంది. దీంట్లో కూడా మెయిన్స్ సపరేట్గా లాగుతాం. Sorry 2.5 square lighting board ఉంది. ఒక లైట్ పాయింట్ వస్తుంది అందులో, ఒక లైట్ పాయింట్, ఒక స్విచ్ సాకెట్ వస్తాయి. ఇందులో హాల్లో వచ్చేసి లైట్లు ఎక్కువ ఉంటాయి, ఎక్కువ పెట్టారు వీళ్ళు డిజైన్లో, ఎక్కువ ఆ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు కాబట్టి ఎక్కువ పెట్టారు. ఓకే, మీరు ఇంకోటి గమనించారో లేదో, బెడ్రూమ్కి వెళ్ళే ప్రతి ముందు బోర్డు ఒక బోర్డు ఉంది, వెళ్ళేటప్పుడు ఒక బోర్డు. ఇది 2-వే స్విచ్ అనమాట. ప్రతి బెడ్రూమ్కి ఉంది. మీకు ఆ బెడ్రూమ్ దగ్గర చూపిస్తా చూడండి, ఇందాక చెప్పడం మర్చిపోయా ఉంది. ఇక్కడ 2-వే స్విచ్ వస్తుంది ఈ బెడ్రూమ్కి, ఈ బెడ్రూమ్కి ఇక్కడ 2-వే స్విచ్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్. తర్వాత ఇది హాల్లో 8 మోడల్ బోర్డు, అంటే లైటింగ్ బోర్డు అనమాట. హాల్లో మొత్తం ఇక్కడ స్విచ్లే వస్తాయి, ఒక్క 2-వే స్విచ్ వస్తుంది, మిగతా అన్ని లైట్స్ పాయింట్స్, మొత్తం లైట్స్ పాయింట్స్. తర్వాత ఇది వచ్చేసి నెట్, అంటే వైఫై పెట్టించుకుంటే ఇక్కడ నెట్ వైర్ లాగేసి వదిలేసాము ఆల్రెడీ. ఇక్కడ సాకెట్ వస్తుంది, ఆ సాకెట్కి పెట్టి పెట్టుకోవడమే. తర్వాతకి వచ్చేసి మెయిన్స్ చెప్పొచ్చేది. తర్వాత మెయిన్స్, దీనికన్నా ముందు ఎంట్రన్స్లో బోర్డు చూపించలేదు కదా మీకు, ఎంట్రన్స్లో బోర్డు చూపిస్తా. ఎంట్రన్స్లో 8 మోడల్ బోర్డు వస్తుంది, ఎందుకంటే ఇక్కడ బయట కూడా ఎంట్రన్స్లో సీలింగ్ వస్తుంది. సీలింగ్కి 2 లైట్లు వస్తాయి, లిఫ్ట్ ఎదురుగా ఒక లైట్ వస్తుంది, ఇక్కడ స్విచ్ సాకెట్ వస్తుంది, 2-వే స్విచ్ బయటకు వచ్చింది, బిల్లు కూడా వస్తుంది. ఓకేనా, ఇప్పుడు మెయిన్ బోర్డు చూద్దాము. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇది ఈ 6 స్క్వేర్ వైర్ కనిపిస్తుంది కదా, ఇది మెయిన్ సర్క్యూట్ బోర్డు నుంచి అండి, అంటే బస్బార్ బోర్డు అంటారు కదా, మెయిన్ సర్క్యూట్ నుంచి బోర్డు వచ్చిన RYB neutral. ఓకేనా.
తర్వాత వచ్చేసి ఇవి చిల్డ్రన్ బెడ్రూమ్ మెయిన్స్, అంటే ఎంట్రన్స్లో ఉంది కదా బెడ్రూమ్, చిన్న బెడ్రూమ్ అది. దాని తర్వాత వచ్చేసి మధ్యలో బెడ్రూమ్, సెకండ్ మాస్టర్ బెడ్రూమ్ అని చెప్పాను కదా, దాని మెయిన్స్ ఇవి. దాని తర్వాత వచ్చేసి ఫస్ట్ మాస్టర్ బెడ్రూమ్ మెయిన్స్ ఇవి. ఆ ఫస్ట్ మాస్టర్ బెడ్రూమ్ మెయిన్స్ ఇవి ఇలా మిడిల్లోకి వస్తాయి. దాని తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి కిచెన్ మెయిన్స్. కిచెన్ నుంచి వచ్చిన Geyser పాయింట్ అవన్నీ ఉన్నాయి కదా, సారీ Geyser అన్న గ్రైండర్ పాయింట్ అవన్నీ ఉన్నాయి కదా, దాని మెయిన్స్ ఇవి. తర్వాత వచ్చేసి దాని పక్కన ఉన్నది డైనింగ్ ఏరియా మెయిన్స్. డైనింగ్ ఏరియాలో AC point, switch board point ఉన్నాయి కదా అవి. దాని తర్వాత వచ్చేసి లాస్ట్ వన్ వచ్చేసి హాల్ మెయిన్స్. హాల్ మెయిన్స్ వచ్చేసి ఇక్కడ దిగుతాయి ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉందో చెప్పండి. ఏమన్నా తప్పులు ఏమన్నా ఉంటే చెప్పండి, వీడియోలో మర్చిపోకుండా చెప్పండి, కామెంట్ చేయండి. ఇది త్రిబుల్ బెడ్ రూమ్ ప్లాట్ వైరింగ్. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఓకేనా? వీడియో ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలాంటి వీడియోలు చేయాలో ఒక్కసారి నన్ను ఏమన్నా గైడ్ చేయండి. నాకంటే సీనియర్లు ఈ ఛానల్ సబ్స్క్రైబర్లు చాలామంది ఉన్నారు. నేను మీతో పోల్చుకుంటే చాలా చిన్నవాడిని. మీకు తెలిసిన దానికన్నా నాకు చాలా తక్కువ తెలుసు, తక్కువ తెలుసుకున్నాను. నేను తెలుసుకోవాల్సింది చాలా ఉంది. మీరు ఏమైనా సలహాలు ఇస్తే ఇవ్వండి, ఖచ్చితంగా వింటాను, తీసుకుంటాను. మీకు త్వరలోనే లైవ్ కూడా చేద్దాం అనుకుంటున్నాను. లైవ్ ఎప్పుడు చేయాలో చెప్పండి. మీరు ఏ రోజు ప్రిఫర్ చేస్తే ఆ రోజే చేస్తాను. మీకు ఏ టైంలో, ఏ రోజు ఏ టైంలో కుదిరితే ఆ రోజే చేస్తాను లైవ్. దయచేసి నన్ను సపోర్ట్ చేయండి. ఇప్పుడు చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా సపోర్ట్ చేయండి. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you, thank you so much.